నిజంగా నేను ఆ కల్లెపల్లి గ్రామంలో 2 టైమ్స్ నేను ఒక్కని బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించిన. దానికి మా గ్రామ యువకులు చాలా సహకరించారు. దాని తర్వాత ఒక 4-5 టైమ్స్ వేసవి క్రీడా శిక్షణా శిబిరాలను కూడా నిర్వహించిన. ఎందుకంటే మా మిత్రుడు సిద్ధారెడ్డి ఉండే స్పోర్ట్స్ ఆఫీస్లో. అదేవిధంగా ఈ శిక్షణా శిబిరాల ముగింపు సమయంలో కూడా నేను సంబంధిత అధికారులను పిలిచి యూత్ను కూడా మోటివేట్ చేయించేవాడిని. ఎన్నో క్రీడా టోర్నమెంట్లు, క్రికెట్ టోర్నమెంటు, షటిల్ టోర్నమెంట్ కూడా నిర్వహించిన. దాని తర్వాత మా ఫాదర్ 2000లో మరణించిన తర్వాత 2001లో నేను మా ఫాదర్ యొక్క స్మారకార్థం జిల్లా స్థాయి ఓపెన్ టు ఆల్, ఇంతకుముందు చెప్పిన మిత్రుడు స్పోర్ట్స్ ఆఫీస్లో ఉండడం వల్ల జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి ఎక్స్పర్ట్ టీమ్స్ ఏవైతున్నాయో వాలీబాల్లో కానీ, కబడ్డీలో కానీ, బాల్ బ్యాడ్మింటన్లో కానీ ఇన్విటేషన్ ఇచ్చి వాళ్ళందరినీ కల్లెపల్లి రప్పించి 2001లో సన్న బియ్యంతో అన్నం పెట్టి మరి క్రీడలు నిర్వహించిన. అది ఎంత సక్సెస్ఫుల్ అంటే అది యాక్చువల్గా చాలా హైలైట్. దాని తర్వాత అరే మా గ్రామంలో కూడా మరి వాలీబాల్ క్రీడాకారులు, అప్పటికి అసలు వాలీబాల్ అంటే మా కల్లెపల్లికి సరిగ్గా తెలియదు క్రీడాకారులకు. మా క్రీడాకారులు మా గ్రామం కూడా ఎందుకు ఆడద్దు అనేటువంటి కాన్సెప్ట్తో మరి నేను అదే కంటిన్యూషన్లో వాలీబాల్ ప్రారంభించిన. స్కూల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను అసలు ఏదైనా విలేజ్కి వెళ్ళినా, అకేషన్కి వెళ్ళినా 5:30 వరకు గ్రౌండ్లో ఉండేది. ఆ విధంగా ఒక 12 ఇయర్స్ మరి మా గ్రామంలో ఆడడం జరిగింది. ఇప్పుడు ఇంతకుముందు పరశురాములు కావచ్చు, లేకపోతే ఇంకా చాలామంది ఉన్నారు. పరశురాములు ఏమో పై స్థాయికి ఎదిగిపోయిండు, అంటే నేషనల్ లెవెల్లో కూడా ఎదిగిపోయిండు. ఈ విధంగా ఇంకా చాలామంది క్రీడాకారులు కూడా మా గ్రామం నుండి తయారు కావడం జరిగి జిల్లాలోనే కల్లెపల్లి అంటే వాలీబాల్ మంచి ప్లేయర్స్ ఉన్నారంటే ఒక గుర్తింపు వచ్చింది. దాని తర్వాత షటిల్ కూడా ప్రారంభించినాం. షటిల్ కూడా ఇప్పుడు కూడా కల్లెపల్లి చాలామంది షటిల్ ఆడతారు. ఆ తర్వాత మరి ఈ విధంగా క్రీడలు గత సంవత్సరం వరకు కూడా ఇప్పుడు గ్రౌండ్ లేక ఆగిపోయింది, కానీ మరి కంటిన్యూ చేస్తూ ఉన్నాం. ఇక తర్వాత విషయానికి వస్తే, ఉద్యోగ విషయానికి వస్తే, నేను ఫస్ట్ టైం డిగ్రీ అయిపోయిన తర్వాత నాకు బీఈడీలో సీట్ రాలేదు. 10thలో మార్క్స్ బాగున్నాయి. అప్పుడే కండక్టర్ జాబ్ పడితే నేను అప్లై చేస్తే నాకు కండక్టర్ జాబ్ రావడం, కండక్టర్ జాబ్లో జాయిన్ అయ్యి ఆదిలాబాద్, మంచిర్యాల ఈ విధంగా ఒక 2-3 డిపోలలో తక్కువ కాలం, అంత జస్ట్ 10 మంత్స్లోనే నేను ఒక 2-3 డిపోలలో పనిచేసి, దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ బీఈడి వచ్చిన తర్వాత బీఈడికి వెళ్ళి బీఈడి కంప్లీట్ చేసుకొని మళ్ళీ వచ్చి కూడా మళ్ళీ కండక్టర్లో జాయిన్ చేసి, ఆ విధంగా కండక్టర్ ఉద్యోగం నేను ఒక 18 మంత్స్ చేసిన. 1.5 year total service in RTC department.
దాని తర్వాత నేను కోహెడ ఒక ప్రైవేట్ రెసిడెన్షియల్ స్కూల్లో అప్ అండ్ డౌన్ చేస్తూ ఒక 1 ఇయర్ చేసిన. అక్కడ ట్యూషన్స్ చెప్పమంటే ట్యూషన్స్ కూడా చెప్పిన. దాని తర్వాత తోటపల్లి ప్రభుత్వ పాఠశాలలో కూడా ఒక ప్రభుత్వ టీచర్, మ్యాథ్స్ టీచర్ విద్యాసాగర్ రావు అని లాంగ్ లీవ్ పెడితే ఆయన ప్లేస్లో ఒక 3 నెలలు పెట్టిన, 3 నెలలు పనిచేసిన. దాని తర్వాత బెజ్జంకిలో ట్యూటోరియల్ పెట్టిండు ప్రభాకర్ సార్, నాగేశం సార్ అట్లాంటి వాళ్ళు పెడితే, సార్ మీరు మ్యాథ్స్ చెప్పాలంటే మ్యాథ్స్ కూడా ట్యూటోరియల్లో ఒక జస్ట్ 1-2 మంత్స్ చెప్పిన. దాని తర్వాత నాకు ఎందుకో ఒక ఆలోచన వచ్చి, ఆర్థికపరమైనటువంటి ఆలోచన వచ్చి, అరే బిజినెస్ స్టార్ట్ చేస్తామని ఫర్టిలైజర్ పెస్టిసైడ్స్ బిజినెస్ కూడా స్టార్ట్ చేసినాను. ఆ విధంగా బిజినెస్ నడిపిస్తూ 96 DSC రాస్తే నాకు లేటు, అంటే 97లో ఉద్యోగం వచ్చింది. అఫ్ కోర్స్ ఉద్యోగం వచ్చిన తర్వాత నేను నా పక్క విలేజ్ ZPHS రేపాకలో నేను అపాయింట్ అయినా.
రాజన్న
ఆ విధంగా అంటే నేను ఫస్ట్ అపాయింట్మెంట్ హై స్కూల్లో కావడం వల్ల మరి స్టూడెంట్స్తో అనుబంధం కొంత ఎక్కువే.
ఇంకా మా అంత అయిపోయింది. అన్నయ్య మాట్లాడతాడు, అన్నయ్య మాట్లాడతాడు లాస్ట్.
వాస్తవంగా ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుల పరిస్థితి ఎట్లుంటుందంటే వాళ్ళ కష్టం ఎక్కువ, గుర్తింపు తక్కువ. హై స్కూల్ స్థాయిలో నిజానికి కష్టానికి తగ్గ ఫలితం ఉంటుంది. ఎందుకంటే అప్పటికి విద్యార్థులు కొంత మరీ చిన్నపిల్లలు కాకుండా ఒక స్టేజ్లో ఉంటారు కాబట్టి వాళ్ళు మనం చెప్పే చదువును మనల్ని గుర్తించుకునే అవకాశం, తర్వాత మనకు మంచి రెస్పాన్స్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. అఫ్కోర్స్ చిన్నపిల్లలు కూడా ఇయ్యడం కాదు, కానీ మర్చిపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకు కూడా చూడండి, ఇప్పుడు హై స్కూల్ స్థాయిలో జ్ఞాపకాలు బాగా మన ఫ్రెండ్స్ కావచ్చు చాలా ఉంటాయి. అదే మనం ప్రాథమిక పాఠశాలలో మన యొక్క జ్ఞాపకాలు, చదువుకున్నప్పటి జ్ఞాపకాలు కూడా తక్కువే. మరి దాని తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత మరి కొన్ని అనుకోని పరిస్థితులలో మిత్రుని యొక్క తన్నీరు శరత్రావు అన్నాడు, ఆయన మరీ బలవంతం చేసి ఆయన ప్రోద్బలంతో నేను రాజకీయంగా అంటే నా సతీమణిని ఆరంగేట్రం చేయాల్సి వచ్చింది. ఆ క్రమంలో మరి నా భార్య కల్లెపల్లి ఎంపీటీసీగా, బెజ్జంకి వైస్ ఎంపీపీగా ఉంది. నేను ఆమెకు హెల్పర్గా, దానికి ఏమంటారు మరి అసిస్టెంట్గా, డ్రైవర్గా కూడా వెళ్ళినప్పుడు నాకు రాజకీయ నాయకుల పరిచయాలు, అది మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకులతో కూడా పరిచయాలు ఏర్పడ్డాయి. దాని తర్వాత మా బిడ్డ కాంట్రాక్ట్ స్టార్ట్ చేసింది. డాడీ కాంట్రాక్ట్ నేను చేస్తానని ఒక కాంట్రాక్ట్ స్టార్ట్ చేసింది, అది కూడా కంటిన్యూ చేస్తా ఉంది. అంటే వాస్తవంగా నేను చాలా రంగాల్లో నాకు అనుభవం ఉంది. అంటే వాళ్లకు వెనకాల పోతున్నా, నేను ముందర లేను, నా ముందర ఉన్నది ఉద్యోగం. అయితే నాకు ఇన్ని రంగాలతో అనుబంధం, సంబంధం ఉన్నప్పటికీ నాకు ఫుల్ సాటిస్ఫై అయింది నేను ఉపాధ్యాయ ఉద్యోగంలోనే.
క్లాస్ రూమ్లో.
నేను నిజంగా చెప్తున్నా, నేను ఫస్ట్ అపాయింట్ అయిన తర్వాత మా నాన్న ఉండే అప్పుడు మా ఫాదర్ 2000లో ఎక్స్పైర్ అయ్యిండు. మా ఫాదర్ ఏమన్నాడంటే, డ్యూటీ సరిగ్గా చేయాలి, ఉద్యోగం జీతం తీసుకున్నప్పుడు ఉద్యోగం సరిగ్గా చేయాలరా అనేటోడు. అందుకే నేను వాస్తవంగా నేను ఎక్కడైనా కనబడతా కాబట్టి చాలామంది ఏమనుకుంటారంటే, ఈయన అసలు ఉద్యోగం చేస్తాడా, బడికి పోతాడా అనుకుంటారు. అరే ఎవరు కాదు, మా బంధువులు అడిగారు నన్ను. ఈ పందిల కాడ మా చిన్న మామ ఉన్నాడు సత్యనారాయణ రెడ్డి, నువ్వు మామ బడికి పోతావా చక్కగా అని. అరే కరెక్టే మామ అంటే నా పరిస్థితి అట్లుండే. కానీ నేను పనిచేసినటువంటి నా సహచర ఉపాధ్యాయులను అడగండి, లేకపోతే నేను పనిచేసినటువంటి స్కూల్లో నా దగ్గర విద్య నేర్చుకున్నటువంటి విద్యార్థులను అడగండి, నేను ఎంత రెగ్యులర్గా ఉంటానో. ఆ స్కూల్కి వచ్చిన తర్వాత కూడా నేను నిద్రపోయే రకం కాదు. నా పీరియడ్ ఉంటే నా పీరియడ్కు నేను ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, సమస్య లేదు. నాకు ఎవరో ప్రధానోపాధ్యాయులో ఇంకెవరో నా పీరియడ్ గురించి గుర్తు చేయాలి, ఇంకేదో చేయాలనేటువంటి నాకు అట్లాంటి ఆలోచన లేదు. తర్వాత నాకు సమాజంలో సరే అంతో కొంతో ఇప్పుడు భార్య ఎంబడో బిడ్డ ఎంబడో పోతే పలుకుబడి వచ్చినప్పటికీ, కానీ నేను పాఠశాల నా యొక్క డ్యూటీలో మాత్రం 100% న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశం ఉన్నటువంటి వాడిని. దాని తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే, ఇప్పుడు ఈ సమాజంలో కొందరు వాట్సాప్లో ఏ తల్లిదండ్రిని ఆ విధంగా చూడాలి, పెద్దల్ని ఈ విధంగా చూడాలి, బీదోళ్ళకు ఆ విధంగా సహాయం చేయాలి, లేకపోతే ఇంకోళ్ళకి ఈ విధంగా సహాయం చేయాలి, మనం ఆదర్శంగా ఉండాలి అని చాలా చాలా నీతులు చెప్తుంటారు. కానీ ఆ సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉంటాం. కానీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. అరే ఇంత బ్యాక్గ్రౌండ్, ఈ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కూడా ఇంత బ్రహ్మాండంగా పోస్టింగ్లు ఇంత బ్రహ్మాండంగా చెప్పడం ఏంది అంటే, నాకు ఎంత తక్కువ చెప్తే అంత మంచిదని, ఎంత ఎక్కువ చేస్తే అంత మంచిది అనేటువంటి ఉద్దేశం ఉన్నటువంటి వాడిని. అంతేకాదు, నాకు భగవంతుడు ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం ఏంటి అంటే, నేను సమస్యలు వచ్చినా భయపడడం కానీ లేదా దాంతో దిగులు పడడం కానీ నాకు అలవాటు లేదు. సరే, సమస్యలు అన్నప్పుడు ప్రతి మనిషికి వస్తూ ఉంటాయి. సమస్యలు వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా మనం పరిష్కరించుకోవాలి అనేటువంటి మనస్తత్వం ఉంది. ఆ విధంగా మరి నేను ఇప్పటి వరకు నా లైఫ్ సక్సెస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నాకు మంచి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఇద్దరు నిజంగా మా పిల్లలు ఇద్దరు బెజంకిలో చదివారు, గీతాశ్రమ స్కూల్లో.
నక్షత్రాలు.
గీతాశ్రమ స్కూల్లో చదివారు. అయితే చాలామంది నన్ను అన్నారు, సారు అయితే వాస్తవంగా పిల్లల కోసం చాలామంది కరీంనగర్ పోయి రూములు తీసుకొని సంసారం అంతా పట్టణాలకు మార్చి కార్పొరేట్ స్కూల్లో వేసి, ఓ మా పిల్లలు ఈ కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారు, మా వాళ్ళు ఆ కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారు, నేను ఐఐటి కోచింగ్ ఇప్పిస్తున్నా, నేను ఆ కోచింగ్ ఈ కోచింగ్ అని అప్పుడప్పుడు సమాజంలో చెప్తా ఉంటే వింటూ ఉంటా.
కార్పొరేట్ స్కూల్లో వేసి
నన్ను కూడా కొందరు అన్నారు అప్పుడు, అరే సార్ నువ్వు ఈ గీతాశ్రమంలో చదువుతున్నావు, ఇక్కడ బెజింగ్లో చదువుతున్నావు, అదేం సార్ అంటే, సరే సార్ చూద్దామన్నా. సరే 10th అయిపోయిన తర్వాత ఇద్దరిని, 10th అయిపోయిన తర్వాత మాత్రం ఇద్దరిని హైదరాబాద్లో కార్పొరేట్ కాలేజీలో వేసిన. సరే ఆఫ్ కోర్సు ఏది వేసినప్పటికీ పిల్లలు ఇద్దరు మంచి సక్సెస్. పిల్లలతో పాటు వాళ్ళ యొక్క స్పౌజ్ మా అల్లుడు కావచ్చు, తర్వాత కోడలు కావచ్చు, మంచి లక్షణాలు ఉన్నటువంటి, అంటే మంచి ఆలోచన విధానం ఉన్నటువంటి వారు రావడం మరి నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. ఆ విధంగా నేను from August 31st onwards I'm retired but not tired. మా పిల్లలు అంటుంటారు, ఇక డాడీ నువ్వు రిటైర్డ్ అయినావు, ఇక మంచిగా పీస్ఫుల్ ఉండాలి. అరే మీలాగా నాకు కూర్చొని రోజు 12 గంటలు నిద్రపోయి 9 గంటలకు లేచే అలవాటు లేదురా బాబు నాకు. నేను ఇప్పటికీ యాక్టివ్గానే ఉంటా. సరే ఆ భగవంతుడు మనకి యాక్టివ్నెస్ ఎన్ని రోజులు ఇస్తాడు అనేది అది మన చేతుల్లో లేనటువంటి విషయం.